వరకట్నం అనే సామాజిక దురాచారం మరో ప్రాణాన్ని బలి తీసుకుంది. ఈ హృదయ విదారక ఘటన కాజీపేట ఏఆర్ఆర్ నగర్లో చోటు చేసుకుంది. వరకట్న వేధింపులను తట్టుకోలేక ఇంజనీరింగ్ చదివిన ఓ యువతి ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. పెళ్లి తర్వాత అదనపు కట్నం తీసుకురావాలంటూ భర్త, కుటుంబ సభ్యులు ఆమెను మానసికంగా వేధించినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మృతురాలికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. తల్లిలేని జీవితాన్ని ఆ ఇద్దరు చిన్నారులు గడపాల్సి రావడం అందరినీ కలిచివేస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన మరోసారి సమాజానికి గట్టి హెచ్చరికగా మారింది. వరకట్నం ఒక నేరం, ప్రాణాలు తీసే నేరం. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. హెచ్ఎస్బి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ దాస్యం గౌతమి. మనం ఇప్పుడు కాజీపేట ఏఆర్ఆర్ నగర్లో ఉన్నామండి. ఇక్కడ బాబు విజయ దంపతుల కుమార్తె గడ్డమీది శృతి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అసలు ఆత్మహత్య ఎందుకు చేసుకుంది, ఆమె అలా చేసుకోవడానికి కారణాలేంటి, వాళ్ళ తల్లిదండ్రులను అడిగి తెలుసుకుందాం రండి.
హెచ్ఎస్బి ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు. మా బాధ విని మేము ఫోన్ చేయగానే మా దగ్గరకు వచ్చి మా మా యొక్క బాధను పంచుకోవడానికి వచ్చిన మీ మీకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేసి, ఇప్పటికీ నా కూతురు చనిపోయి అరవై నాలుగు రోజులు అవుతుంది సార్. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయము జరగలేదు. నా బిడ్డకు పెద్ద కుమారుడు ఆరు సంవత్సరాలు, చిన్న కుమారుడు మూడు సంవత్సరాలు. ఇప్పటికీ వివాహమైన కాడ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఎప్పటికీ నా బిడ్డను మానసికంగా బాగా హింస పెట్టేటోడు. కానీ ఎప్పుడు మాకు చెప్పేది కాదు. కానీ పెద్ద బాబు కడుపులో పడ్డప్పుడు ఒకసారి మాత్రము ఇట్లా ఫోన్ కాల్ ద్వారా ఇట్లా ఎవరితోనో చాటింగ్ చేస్తానంటే దాని ద్వారా పెద్ద గొడవ అయింది. మళ్ళా కాంప్రమైజ్ అయ్యి చిన్న పెద్ద బాబు కడుపులో ఉన్నాడు కదా అని మేము కూడా సర్దు మణిగించి పంపించినాము. ఇదంతా అయిపోయినాక చిన్న బాబు కూడా సెకండ్ బర్త్డే అయిపోయినాక కూడా ఈమెను మళ్ళా అనుమానించడము, టార్చర్ పెట్టడము, అతనికి ఉన్న వేరే అఫర్స్ని బట్టి ఈమె మీదనే అనుమానించి ఈమెనే ఈమె ఒక బ్రిలియంట్ స్టూడెంట్, కానీ ఈమెను మొత్తము మానసికంగా మానసికంగా ఎప్పటికీ బాధ పెడుతూ, నీ ఏం పుట్టుక మనిషి పుట్టుక పుట్టినవా అని, నువ్వు నువ్వెందుకు బతుకుతానవే, చావు పో అని ఎప్పటికీ పదే పదే చావు చావు అని ఎప్పటికీ నా బిడ్డను చావుమని ప్రేరేపించేది సార్. కానీ నా బిడ్డ ఇట్లా బాధ పెడతాడని మాకు చెప్పలేదు సార్. మా కొడుకు ఏఈగా మంచిర్యాల జాబ్ చేస్తాడు, మీ అన్నను కూడా చంపుతా, మీ డాడీకి చంపుతా, నిన్ను నువ్వు నా గురించి ఏమన్నా చెప్పేది ఉంటే అని అట్లా కూడా నా బిడ్డను చాలా బెదిరించేది సార్. ఈ పిల్లలు కూడా నాకు పుట్టలేదని అంటే కూడా ఇక ఆమె ఏ ఏ ఆడ మనిషి అయినా కూడా పిల్లలు పుట్టలేదంటే ఎవరు తట్టుకోరు సార్. అట్లా నా బిడ్డ చాలా మానసికంగా బాధపడి ఇట్లా చాలా మానసికంగా బాధపడి నా బిడ్డ ఇక ఒకరోజు ఫోన్ చేసి, డాడీ నన్ను హాస్పిటల్కి తీసుకుపోమన్నా తీసుకుపోతలేడు, నన్ను మాకేం సరిగా చూసుకుంటలేడు డాడీ, తీసుకుపోదురా అంటే పోయి తీసుకొని వచ్చినాం సార్. వాడు ఫోన్లలో ఏం మాట్లాడి ఏం తిట్టిండో మాకు తెలియదు సార్. మేము తెల్లారు లేచి పనులలోకి వెళ్ళిపోయినా, నేను వాకిలు ఉడుచుకుంటున్నా, వానితో ఫోన్లో మాట్లాడింది నైట్లో. ఇక మరి ఏం మాట్లాడిందో తెలియదు. ఉదయకాలం ముఖం కడుక్కున్నది. మేము ఇంట్లోకి వెళ్ళేసరికి ఇక ఆ విధంగా కనబడ్డది సార్ మాకు. ఉరేసుకొని చనిపోయింది. చనిపోయినాక నెల పది రోజులకు నా బిడ్డకు ఏడవలి తెలంగాణ ప్రభుత్వము అవి ఏ పోస్ట్ వచ్చింది గవర్నమెంట్ది, ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది సార్. నా బిడ్డే టెన్త్ నుండి హయ్యర్ స్టడీ వరకు కూడా టాపరే సార్ నా బిడ్డే. కానీ అట్లాంటి టాపర్ మనిషిని మొత్తమే వాడు టెన్త్ క్లాస్ రెండు నాలుగు సార్లు ఫెయిల్ అయితే వాళ్ళ డాడీ జాబు మేమే దగ్గరుండి ఇప్పించినాం సార్. వాళ్ళ డాడీ చనిపోతే సొంత మా ఆడబిడ్డ కొడుకు అని పెంచుకున్నాడు. వాడిని దొరికితే వీళ్ళకి పిల్లలు లేకుంటే పెంచుకున్నారు సార్. పెంచుకుంటే సరే మంచిగానే ఉన్నాడుగా. మేము వాళ్ళ డాడీ చనిపోయిన కాంచి మా దగ్గరనే ఉంచుకున్నాం. అప్పుడు మంచిగానే ప్రవర్తన ఉండేది, మాతో చర్చకు వచ్చేది, మంచిగానే ఉన్నాడు. పెళ్ళైన తర్వాత ఇక పాప కాలేజీ పోతా అంటే ఇక వీడు వేరే ఇక అమ్మాయిలతో మాట్లాడు, వేరే అలవాట్లలో ఉండి ఈమెను పట్టించుకోకపోవడు, ఇవన్నీ చేసిండు సార్. కానీ ఇవి మా బిడ్డ మాకేమాత్రం చెప్పలేదు ఎప్పుడు. ఇక చనిపోయిన తర్వాత మాత్రము ఫోను ఫోన్ చెక్ చేస్తే మా బాబు ఫోన్ తెప్ప అమ్మ చెల్లెదంటే అప్పుడు వీడు ఆమెతో ఏ విధంగా బిహేవ్ చేసేది మాటలన్నీ చనిపోయిన తర్వాత విన్నాం.
హెచ్ఎస్బి హెచ్ఎస్బి ఛానల్ వారికి నా నమస్కారాలు. మా బాధను విని ఇక్కడి దాకా వచ్చి మా బాధలో పంచుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా బిడ్డ మేనల్లుడని నా బిడ్డను వారికి ఇచ్చాను, మా అక్క కొడుకని ఇచ్చినప్పుడు తను అన్ని వ్యసనాలకు బానిస అయిపోయి నా బిడ్డను ఎప్పటికీ ఎప్పటికీ కొడుతూ తిడుతూ వేధించాడు బాగా. అతను తనకున్న అలవాట్లు అన్నీ ఉన్నాయి. అతడు మరి తాగేది, తిరిగేది. ఇప్పుడు ఒక గ్యాంగ్ కూడా ఎప్పటికీ తన వెంట వేసుకొని తిరుగుతూ ఉంటాడు. పెళ్ళైన పెళ్ళి కాని వాళ్ళతో తిరుగుతూ ఉంటాడు ఎప్పటికీ. తనకున్నటువంటి వ్యసనాలు, వ్యభిచారము, betting betting games, online games, ఇంకా తాగడము, తినడము, తిరగడం, ఏ మాత్రం కూడా ఇల్లును పట్టించుకోకుండా, పిల్లలను పట్టించుకోకుండా, భార్యను పట్టించుకోకుండా, తన కుటుంబాన్ని మరి పట్టించుకోకుండా తిరిగి నా బిడ్డ ఏది చెప్పినా కూడా మరి వినకుండా ఆమెను చాలా టార్చర్ చేయడం, ఆమెను బాగా ఇబ్బంది పరచడం, పో ఎక్కడన్నా పోయి సావుపోవే అని ప్రేరేపించి ఎప్పటికీ అది మా మేము ఇంటంటే ఎన్నోసార్లు సావుపో, మనిషి మనిషి పుట్టలేదని నువ్వు అని తిట్టడం, గలీజు మాటలతో తిడుతూ ఆమెను ఆత్మహత్యకు ప్రేరేపించాడు. ఎన్నోసార్లు మా ముందు కూడా ట్రైన్కి పోయి చావుపోవే, ఇక్కడ పోవే, అక్కడ పోవే అని, అక్కడ పోయి చావుపోవే అని చెప్పి ఎప్పటికీ అనేటోడు. అట్లా నా బిడ్డ మానసికంగా ఎంతో కృంగిపోయింది. మరి తను ఒక ఆడియో కాల్లో అన్నాడు, నా బిడ్డను నేను నా సెల్లు నీకు ఇస్తా, నీ సెల్లు నాకు ఇవ్వాలని చెప్పి ఆమెను ఇబ్బంది పెడితే సరే నా ఫోన్ తీసుకొని చూసుకో అని చెప్పింది. చూసుకో అని చెప్పి ఒకవేళ అందులో ఏమన్నా దొరికితే నేను ఇక్కడ చనిపోతా, నా పిల్లల్ని చంపేస్తా అని బాగా దాగి మాట్లాడుతున్నా అని చెప్పాడు. చెప్పితే ఆ మాట విని నా బిడ్డ చూసుకో, నా ఫోన్ అంతా చెక్ చేసుకో అని అన్నది. అట్లా బాగా టెన్షన్ పడింది. నువ్వు అట్లెందుకు మాట్లాడుతున్నావు, నేను మంచిగానే ఉన్నా కదా, నువ్వు చూసుకో, నా ఫోన్ వచ్చి అంతా చెక్ చేసుకో అని కూడా చెప్పింది. అట్లా నా బిడ్డను బాగా హింస పెట్టాడు, మానసికంగా కృంగదీసి నా బిడ్డను చనిపోయేటట్టు చేశాడు. కాబట్టి మీరు మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సమయంలో కోరుకుంటున్నాను.
ఇక్కడ కాలనీ వాసులు కూడా ఉన్నారండి. వారితో మాట్లాడి కూడా అసలు ఏం జరిగింది, విషయం ఏంటో ఎక్కువగా కాలనీ వాసులకు కూడా ఇంటి పక్కనే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తెలుసుంటుంది. ఒకసారి అడిగి చూద్దాం వాళ్ళ మాటల్లో కూడా అసలు ఏం జరిగింది అనేది. నమస్కారం సార్,
అమ్మ నమస్కారము. అమ్మాయికి మ్యారేజ్ అయిన తర్వాత కొంతకాలానికే ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత మరి వాళ్ళు ముందుకెళ్తున్న క్రమంలో చాలా కొట్లాటలు, అల్లర్లు, పంచాయతీలు కూడా అయినాయి. మరి చాలా అమ్మాయి టార్చర్ అనుభవించింది. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా వాళ్ళకు నెమ్మది లేదు. తల్లిదండ్రులకు వాళ్ళు చెప్పుకోలేక నిజంగా చాలా బాధను అనుభవించారు. అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టాడు, చాలా టార్చర్ పెట్టాడు. ఆయన పెట్టిన టార్చర్కి ఎప్పుడు కూడా అమ్మాయి మానసిక బాధతో ఉండేది. పాపం ఆమె మంచి ఇంటెలిజెంట్, మంచి చదువుకున్న అమ్మాయి. కానీ తాను చాలా మా భర్త ద్వారా ఇబ్బందులు ఎదుర్కోలేక మరి అనేక సార్లు ఆయన చనిపోమని చెప్పడము, ఆయనకు వ్యసనాలు, రకరకాల అలవాట్ల చేత మరి అమ్మాయి ఆ టార్చర్ భరించలేక అమ్మాయి చనిపోయింది.
మీ పేరు మేడం?
నా పేరు ఎర్రజయ్య మేడం. మేము ఈ కాలనీలో ఏఆర్ఆర్ కాలనీలో ఉంటాము. అన్న వాళ్ళు మేము పక్కకే ఉంటాము. శృతి చిన్నప్పటి నుండి కూడా మా కళ్ళ ముందు పెరిగిన పాప. కానీ చాలా చదువుకున్న మంచి వ్యక్తి. మా ఆమెకు పెళ్ళి ఏమంటారు చేసినామో కానీ ఏ రోజు కూడా ఆమె సంతోషంగా లేదు. కుటుంబ కలహాలు అంటే విపరీతమైన కలహాలు. అసలు ఎప్పుడు కూడా అక్కడ ఉండలే. మా ప్రేమపూర్వకంగా చూసుకొని నా భార్య అని ఏ రోజు కూడా ఆయన దగ్గర తీసుకొని పిల్లల్ని కానీ భార్యని కానీ సంతోషంగా చూసుకోలే. ఎప్పుడు చూసినా తల్లిదండ్రుల మీదనే ఆధారపడి ఉండేది. ఆ జాబ్ చేస్తాడన్న పేరుకి మాత్రమే కానీ ఆమెను ఏ రోజు కూడా సుఖపెట్టలేదు. ఏ రోజు కూడా సంతోషంగా పిల్లలతో గడపలేదు. ఏ రోజు కూడా ఆమెను బ- బయటికి తీసుకుపోయి సంతోషంగా నా భార్య పిల్లలని ఏ రోజు కూడా ఆమెను చూసుకోలేదు సార్. చాలా ఇబ్బందులకు గురైంది. ఆ మానసిక కుటుంబ కలహాలతోనే ఆమె అసలు బా తల్లిదండ్రులకు కూడా చెప్పుకొని బయట కూడా పంచాయతీల ద్వారా పెద్ద మనుషుల ద్వారా పాస్టర్ల ద్వారా కూడా చాలాసార్లు చెప్పినా కూడా మనిషికి మార్పు రాలేదు. ఆ బాధలు ఎవ్వరికి చెప్పుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకున్నది. ఈ రోజు వరకు కూడా న్యాయం ఎవ్వరు కూడా ఈ కేసు విషయంలో ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. ఈ కేసు విషయంలో ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. పిల్లలకు కూడా ఎలాంటి న్యాయం జరగలేదు మేడం. ఈ ఛానల్ ద్వారా కూడా ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, పిల్లలకు న్యాయం జరగాలని నా చిన్న మాటలు ముగిస్తున్నాను.
చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం. కెమెరామెన్ చెంగెలి నరేష్తో దాస్యం గౌతమి.